రామయ్య ఓ రామ రామ ఓ రామ రామయ్య రేవో శ్రీరామ అయ్యో శ్రీరామ రామయ్య ఓ రామ రామ ఓ రామ రామయ్య రేవో శ్రీరామ. అయ్యా భూమి ఆకాశంలో పుట్టాక ముందు అయ్యోలేమే పుట్టినది ఎంపరమాలోనా అయ్యోలేమి పుట్టినది ఎంపరమాలోనా అయ్యో కారణాలు చాలా పుట్టాయా అయ్యో కారణాలు పుట్టాను బాబో కారణాలు రంగారం పుట్ట అయ్యో కారణాలు చేతమయ్యి ఓలాది చేతి పుట్టి అవతారమెత్త. అయితే చూనైనా ఆ భూమి కానీ ఆకాశం కానీ పుట్టక ముందు ఏం పుట్టిందంటే ఓం అని శబ్దం పుట్టిందట. ఆ ఓంకారనాథంలో అలంకరణ పుట్టిందట. అలంకరణనాథంలోని సకనాది పరచతి అలా జన్మానికి కొత్తనాది పోయిందా. అమ్మ ఎంత చక్కెర అది చేద్దామా అమ్మ ఎలాగానున్నదే చక్కని వెళ్ళాలా జన్మానికి వచ్చాను చక్కని వెళ్ళాలా అమ్మ ఎలమూడు లోకాలే కళ్ళ చూశాను అయ్యా ఓ ఎలమూడు లోకాలు కళ్ళ చూశాను తల్లి. మూడు లోకాలే కళ్ళ చూసినదా మూడు లోకాల కళ్ళ చూసినదా అయ్యో ఎలాగానున్నదే చక్కని వెళ్ళాలో.
ఆ ఎప్పుడైతే మూడు లోకాలు కళ చూస్తుంది చక్కని ఆది పరాశక్తి ఏం చేస్తుందంటే చూడైనా నిరోకారంగా ఉందట. ఆ యాది పరాశక్తి ఎటు పక్క చూసినా సరే చెట్టు గాని పుట్ట గాని నదులు గాని తటంగాలు గాని ఏమీ కనపడలేదట. ఆ నిరోకార ప్రదేశంలోని చక్కని ఆది పరాశక్తి అలా విసిరి తిరుగుతూ ఉన్నది గోయిందా. అయ్యా పెరిగింది యాసతే పాకానికి వచ్చా, అమ్మ ఎదిగింది యాసతే యమనమ్మకొచ్చా, అమ్మ ఎంత దగ్గర తల్లేలా చేద్దామా, ఓర సక్కన యమన మోసాలకు వచ్చాను. ఆ ఎదిగింది యాసతి యమనానికి వచ్చి పెరిగినా యాసతి పాకానికి వచ్చి ఒకనాడు సమయం అందని ఎప్పుడైతే విసిరి తిరుగుతుందో అటువంటి సమయం అందని ఆ చక్కన ఆది పరశక్తి అలా ప్రేమ కాలు తగిలి అలా గుడ్లు పరుగుతున్నది గోయిందా. యా పొట్ట కడదామంటే నాయమ్మ బాబా పొట్టు కడదామంటే నాయమ్మ ఎల్లాలే పొట్టు కడదామంటే నువ్వు చంపలేదట. కుర్రెక్క తీసి పొట్టు చేసిందట. ఎడమరెక్క తీసి నీడ చేసుకుని అలా పొట్టపై గుడ్లు అలా పెడుతూ ఉన్నది పోయిందా. అమ్మ ఎలమూడు కొట్టారు చాలా పెట్టానా, అమ్మ ఎంత చక్కని తల్లి అది చేద్దాం బాయ్, అమ్మ ఎంత చక్కని తల్లి అది చేద్దామా, అమ్మ ఎలమూడు కొట్టోలే చాలా పెట్టాను. ఆ ఎలమూడు కొట్టలు చాలాగా పెట్టిందో ఆ పొట్టుపై గుడ్లు కూడా అలా అడిగితా ఉన్నది పోయిందా. మా కాళ్ళ దాగలాన కోట అయ్యో కరిగిపోయేనా అయ్యో కలిగిపోయాను గోడ, అయ్యో కడకైనా దోతేనా. ఆ కలిగిపోయిన గుడ్డు కడక దోసిందట. అప్పుడు రెండు గుడ్ల మీద అలా కడుగుతా ఉన్నది పోయినా. ఆ కాలు దగ్గర గుడ్డు కలిగిపోయింది. కలిగిపోయిన గుడ్డు కడక దోసింది. ఆకలి ఎత్తుందని గుడ్డు అనిపించిందట. అప్పుడు ఏం చేస్తుంది? ఆదిశక్తి ఎన్ని గుడ్లు పెట్టింది? 3 గుడ్లు పెట్టింది. ఆ కాలు దగ్గర గుడ్డు కలిగిపోయింది. కలిగిపోయిన గుడ్డు కడక దోసింది. ఇంకా ఎన్ని గుడ్లు ఉంటాయి? 2 గుడ్లు ఉన్నాయి. ఆకలి వేస్తుందని గుడ్డు అనిపించిందట. ఇంకా ఎన్ని గుడ్లు ఉన్నాయ్యా? ఆ ఒంటి గుడ్ల మీద అలా చిత్తడుతున్నారు పోయిందా. ఆ మన తమనలా నేరాడిపోతా అమ్మ ఎంత చక్కర తల్లి అది చేద్దామా. మా నిన్న తమ్మనలా నేలాడే పోతా ఎంత చక్కర తల్లి ఎలా చేసేస్తాము. అయ్యో ఎంత చక్కర తల్లి ఎలా చేసేస్తాము. ఓ నన్ను తమ్మునలా నేలాడే పోతా. ఆ నిండ తమ్మున నేలాడిపోతుంది. ముక్కుతో పుట్టు ఉమ్మాడ పొడుగా ఆ గుడ్డు పెరిగిందట. కింద పెంచిపోయి బీదవతైందట. మీద పెంచిపోయి ఆకాశం అయిందట. అందులో ఉన్న రక్త మాంసాలు చుక్కల మండలం, సూర్యుడి మండలం, మేఘ మండలం, ఆ చంద్రుడి మండలం ఎలా ఉత్పత్తి అయినట. అందులో ఉన్న ఆకర్షణ ఆది బ్రహ్మ, ఆది విష్ణు, ఆది శంకరుడు ముగ్గురు వాళ్ళు జన్మించారట. అటువంటి సమయం అందిని ఆ ఇంకా ఇంకా ఉన్నదంటే ఆ ముక్కోడి మునేశ్వరుడు ఇప్పుడు జన్మానికి వచ్చినారు. చక్కని ఆది పరాశక్తి మానవ కన్య తయారయ్యి అలా ప్రేమతో బాలలు పెంచుతున్నాను పోయిందా. అమ్మ ప్రేమతో బాలల్లో పెంచుతున్నారా. తల్లి చేసేస్తాము. ఓలంత చక్కని తల్లి చక్కనే ఓ ప్రేమతో బాలల్లే పెంచుతున్నారా. అయ్యో ప్రేమతో బాలల్లా ప్రేమతో ఈ బాలల్లా, ఓ ప్రేమతో ఈ బాలల్లా, ఓ ప్రేమతో బాలల్లా పెంచుతున్నారా. ఆ ప్రేమతో బాలు ఎప్పుడైతే పెంచుందో అటువంటి సమయం అందని ఆ ఒకనాడు సమయంలోని ఏమన్నా పలుకుతా ఉన్నారు గోవిందా. చేద్దామా అమ్మ మా యొక్క రాజాలు మాకు అప్పగించా. నాయన కుమారారా, ఒక దవడ కొడితే వస ఉతకాలు, ఓ దవడ కొడితే పాల ఉతకాలు, మీకేమి రాజ్యాలయ్యా? అలాగనే సనగానే అమ్మ కన్న తల్లి మాలో మాకు పొత్తు కుదరట్లేదు, కానీ మా రాజ్యాలు మాకు అప్పగించు. అలాగని తర్వాత ఆ బ్రహ్మదేవుడి బ్రహ్మపట్నం, శంకర కైలాసవాసం, విష్ణుమూర్తికి వైకుంఠవాసం, ఇలా మూడు రాజ్యాలు పెంచుతున్నారు గోవిందా. మా మూడక రాజ్యాలు పెంచుతానన్నదే. మూడక రాజ్యాలు పెంచుతానన్నదో. మూడు రాజ్యాలు ఎవరి రాజ్యాలు అలా వేడుకుండగా అటువంటి సమయం అందని ఒకనాడు సమయంలోని చక్కని అధిపరిస్థితి ఏమన్నా పలుకుతా ఉన్నది గోవిందా. ఆ చక్కని ఆదిపరాశక్తికి కళ్ళ కామరాలు కప్పుకొచ్చాయి. కామరచించింది యామరించి ఒకనాడు సమయం అందని అలా బ్రహ్మపట్నాలు పరుగున వెళ్తున్నది గోవిందా. చేస్తానికి వెళ్ళారా? ఆ బ్రహ్మవనం పరుగునెళ్ళి ఎప్పుడైతే కేకలేస్తుందో అవురా బ్రహ్మ అందమాన తోటి పందమనగానే అమ్మ కన్న తల్లి ముందు కలిగి పుట్టనున్నది. ప్రజలెవరి మంది మళ్ళాగే పాటిస్తారు, తల్లికి పిల్లకి తగదమ్మ ప్రేమలో. అలాగని సనగానే నా వల్ల కాదు నా తరమ కాదనగానే ఆ చక్కని బ్రహ్మదేవుణ్ణి అలా బొగ్గమని బసం చేస్తున్నది గోవిందా. ఆ బొగ్గన చేస్తున్నారమ్మా పదమో చేస్తానో తల్లే బొగ్గన మాలోడమ్మా భగవాన్ చెప్పినాలమ్మా ఆ బొగ్గవని ఎప్పుడు బ్రహ్మదేవుని భాషం చేసి అలా కైలాసవాసం బయలుదేరుతున్నది గోవిందా. ఆ కైలాసవాసం పరుగునెళ్ళి ఆ వ్రాసి శంకర అందమా నాతోటి పందమంతుండగా ఆ మాట్లాడికించి అమ్మా కన్న తల్లి ముందు కలిగి పుట్టనున్నది, ప్రజలు ఎవరి మంది మళ్ళా పాటిస్తారు, తల్లికి పిల్లకి తగదమ్మ ప్రేమలు అలాగనసనగానే ఆ మాట్లాడికించి నా వల్ల కాదు నా తరమ కాదనగా ఆ బొగ్గమని శంకర వాసం చేస్తున్నది గోవిందా. ఆ బొగ్గుని శంకరను వాసం చేసి ఆ వెంటనే ఎక్కడికి వెళ్తుంది? అలా వైకుంఠ వాసం బయలుదేరుతున్నది గోవిందా. అమ్మ వైకుంఠ వాసంలో నాయమ్మ బయలుదేరేలారా ఆయమ్మ వైకుంఠ వాసంలో నాయమ్మ బయలుదేరేలారా. వైకుంఠ వాసం వెళ్ళి అవరా విష్ణుమూర్తి అందమానతోని పందమన్నాదు ఆ భయమాటలు నాడే నాడు విశ్వ ఓ అమ్మాన మాయమ్మ నా కనతలు అమ్మ ముందుగా కలియము పుట్టనున్నాదా. అమ్మా కన తల్లి అందమా నాతోటి పందగా నివారు అనగానే సనగానే అమ్మా ముందు కలియం పుట్టను నాది, ప్రజలెవరి మంది మళ్ళాగా పాటిస్తారు, తల్లికి పిల్లకి తగదమ్మ ప్రేమలు. ఎవరయ్యా నీకు తల్లి? గుడ్డు నా కూతురు, గుడ్డు కడుపును మీరు పుట్టారు, మీరు నాకు మనవలు అవుతారు, మా అమ్మకే మనం తప్పదు తప్పలేదు అలాగనసనగానే నా వల్ల కాదు నా తరమ కాదనగానే ఆ మాట్లాడికించి ఆ చక్కనాది పరశక్తి ఏమన్నా పలుకుతా ఉన్నది గోవిందా. అమ్మ నా వల్ల కాదమ్మో నా తరమో కదా కోరంపాలే మా అమ్మ నా జీవితం.
నా వల్ల కాదు, నా తరమ కాదని ఆ మాటలాలకించి అప్పుడు ఏమవుతుందంటే, అవరా విష్ణుమూర్తి ఆ బ్రహ్మదేవుడికి శంకరుడి పట్టిన కథ నీకు కూడా పడుతుంది. అలాగనే సనగానే అయితే నాయన బ్రహ్మదేవుని భసం చేసావు, శంకరుని భసం చేసావు. అమ్మోయ్ నాకు మాట సాయం లేరు, తోడవరు లేరు. అమ్మ కన్న తల్లి బ్రహ్మదేవుని భసం చేసావు, శంకరుని భసం చేసావు, నాకు మాట సాయం లేరు, తోడెవరు లేరనగా. అయితే నాయన అమ్మా నిన్ను వివాహం చేసుకోవాలంటే నీ చెప్పిన పని చేస్తే తప్పనిసరిగా నేను కళ్యాణం చేసుకుంటాను. అలాగనే సనగానే నాయన నువ్వు చెప్పిన పని ఏమిటి అంటే, చూడమ్మా నీ ఒంటరి చూస్తే 3 మైళ్ళు ఉన్నాయి. ఏం మైళ్ళు అయ్యా? ఒకటి నువ్వు పుట్టిన మైలి, రెండోది నువ్వు పుష్పోదయ మైలి, మూడోది మనం జన్మించిన మైలి. ఈ 3 మైళ్ళు కూడా ఎలపాల సుందరానికి వెళ్ళి స్నానం చేసి వచ్చినట్టయితే తప్పనిసరిగా నేను కళ్యాణం చేసుకుంటాను. అలాగనే సనగానే అమ్మా బ్రహ్మదేవుని భసం చేసావు, శంకరుని భసం చేసావు, మాట సాయం లేరా మాట సాయం లేరు, తోడెవరు లేరు. అలాగనే సనగానే అప్పుడు చూడమ్మా అయితే నీకేం కావాలయ్యా? నీ చేతిలో ఉన్న 7 ముళ్ళు ఎండి బెత్తం, నీ చిత్త మాత్రం అలా దారిపోసావనుకో తప్పనిసరిగా నేను ఒక్కనుంటాను. అలాగనే సనగానే ఆ చేతిలో 7 ముళ్ళు ఎండి బెత్తం వచ్చిందట, చిత్త మంత్రాలు ఇచ్చిందట. ఇంకా అది పరిస్థితి ఏముంటది? ఏమి లేవట. ఆ సార్ వెళ్ళమని చెప్పగానే అలా ఎలపాల చంద్రాన్ని పరుగులు వెళ్తున్నది గోవిందా. మా ఎలపాల చంద్రబాలమ్మా ఎలపాల చంద్రబాలమ్మ ఆ పడుకోనల్లానే బాలమ్మ. ఎలాగ ఎలాగా బాలమ్మ ఎలుతానన్నాదే బాలమ్మ. ఆ ఎలపాల చంద్ర పరుగునెల్లగా ఎక్కడ చూసినా గోరు నీళ్ళు లేకుండా చేసిండట. ఎంత దూరం వెళ్ళా సరే ఎక్కడ గోరు నీళ్ళు లేకపోతే ఏదైనా స్నానమే కదా, అక్కడక్కడ చిరపు చిరపు గాతలో నీళ్ళుంటే ఆ బురదలో పొండ్రేసి ఆ గబగబ వచ్చి అవరా విష్ణుమూర్తి అందమానతోని పందమానాలు అమ్మయ్య మాటలు నాడే మా విష్ణుమూర్తి. అమ్మయ్య మాటలు నాడే మా విష్ణుమూర్తి. అమ్మయ్య అందమానతోని పందమన్నాను. ఆ మాట్లాడికించి అమ్మా కన్న తల్లి నువ్వు ఎదురుకొచ్చావనుకో నీ అహంకారం తట్టుకోలేను, నువ్వు వెనకట్టి వచ్చినావంటే తప్పనిసరిగా నేను కళ్యాణం చేసుకుంటాను. అలాగని సనగానే ఆ వెనకట్టి వచ్చిన పరిస్థితిని అలా బొగ్గు మన బసం చేస్తున్నాడు గోవిందా.